శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ పట్టణానికి చెందిన ప్రముఖ విద్యా సంస్థల అధినేత దానేటి పద్మజ టీడీపీ అధినేత నారా చంద్రబాబు సమక్షంలో చేరారు. ప్రజాగళం బహిరంగ సభకు విచ్చేసిన తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు పర్యటన నేపథ్యంలో దానేటి పద్మజ పార్టీలోకి ఆహ్వానించి పార్టీ కండువా వేశారు. సూర్యతేజ జూనియర్ డిగ్రీ కళాశాలల విద్యా సంస్థల ప్రతినిధి పద్మజ మాట్లాడుతూ స్వాతంత్ర సమరయోధుడు సర్దార్ గౌతు లచ్చన్న మనవరాలు గౌతు శ్యామసుందర శివాజీ శిరీష సేవా దృక్పథం ఇచ్చిన మాటకై కార్యకర్తల కోసం అండగా మహిళలన్నారు. గొంతు కోసుకునే తెగువ, అకుంఠిత దీక్ష, ఈ ప్రాంత ప్రజల కోసం ఏదో చేయాలనే తపనతో నిస్వార్థ రాజకీయాలు చేస్తున్న గౌతు శిరీష నాయకత్వానికి అందరూ మద్దతివ్వాలన్నారు. ఆమెతో పాటు గత రెండు పర్యాయాలుగా శ్రీకాకుళం జిల్లా ఎంపీగా ఉంటూ జిల్లా అభివృద్ధికి కృషి చేసిన కింజారపు రామ్మోహన్ నాయుడు సేవకు ఆకర్షితులై నారా చంద్రబాబు నాయుడు సమక్షంలో చేరానన్నారు. ఈ రాష్ట్రానికి చంద్రబాబు అవసరం ఉంది అని విశ్వసించి ఎలాగైనా ఈసారి ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయకత్వం, పలాస నియోజకవర్గానికి గౌతు శిరీష నాయకత్వం అవసరమని ఒక ఉన్నత విద్యావంతురాలిగా గ్రహించి ఆకర్షితురాలై తెలుగుదేశం పార్టీ కండువా భుజాన వేసుకున్నానన్నారు. పార్టీ తీర్థం పుచ్చుకొని తెలుగుదేశం విజయానికి శ్రమించి విజయ బాహుటాకి నేను కూడా సమిధనై శ్రమిస్తానన్నారు. మనసా వాచా కర్మేనా ఈ సిద్ధాంతాలని విశ్వసించి తెలుగుదేశం పార్టీలో చేరానని, పలాస నియోజకవర్గంలో క్రమశిక్షణ, తెలుగుదేశం పార్టీ సిద్ధాంతానికి కట్టుబడి విజయానికి కృషి చేస్తానన్నారు. పార్టీ యొక్క ఉన్నతికి తోడ్పడుతానని తెలిపారు. శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ పట్టణానికి చెందిన ప్రముఖ విద్యా సంస్థల అధినేత దాని